మీ ఇరవై ఆరు ప్రశ్నలకు అసలు అర్థం పర్థమే లేదు. మహానుభావులు, మీరు కళ్ళు తెరిచి ఆలోచిస్తే బాగుంటుంది. ప్రశ్న చాలాసార్లు అవగాహన లేకుండానే వస్తున్నట్లు అనిపిస్తుంది. రాధా మనోహరన్ దాస్ గారు, మీరు పాడిన పాట మాత్రం భలే ఉందండి, బాగా పాడారు. సార్, మీకు ఎందుకు చరిత్ర తెలియకుండా మాట్లాడుతున్నారా ఏమిటి? కొందరు మూర్ఖుల నిర్ణయమే ఈ విభాగాలన్నీ కూడా. ఎందుకు రాష్ట్రాలు విడిపోతున్నాయి? అయితే భగవద్గీతే విడగొట్టిందా? క్రైస్తవ్యాన్ని వ్యతిరేకిస్తున్న అన్నదమ్ములందరినీ స్వాగతిస్తున్నాను. మిమ్మల్ని ఎవరో రాంగ్ ట్రాక్లో నడిపిస్తున్నారు. మీరు కేవలం గుడ్డిగా ప్రశ్నించకుండా కొంచెం హృదయంతో ప్రశ్నించండి. నేను అంటాను, యేసు ప్రభుని నమ్మని వాళ్ళు కూడా బాగుండాలి. దేశంలో ఇన్ని రకాల మత కల్లోలాలకు ఇక ముందు జరగబోయే వాటికి ఏమో బహుశా మీరు కారకులు అవుతారేమో అనిపిస్తుంది. ఏమండి, భారత్ మాత మీ పేటెంటా? దీనికి మొత్తం కారణం ఎవరు? అపార్థం చేసుకుంటున్న మీరు కాదా? అందరికీ వందనాలు. అందరూ బాగుండాలి. ప్రశ్న ఎంత మంచిదైతే సమాధానం అంత గొప్పగా ఉంటుంది. ప్రశ్న చాలాసార్లు అవగాహన లేకుండానే వస్తున్నట్లు అనిపిస్తుంది. రాధా మనోహరన్ దాస్ గారు, సరే, మీ ప్రశ్నల వల్ల ఎంతో ఉద్రిక్తత నెలకొనుంది, చాలామంది అపార్థం చేసుకుంటున్నారు, సామ్యత చెడిపోతుంది. మీరేమో వివాదం లేని ఐక్యత కావాలంటూనే వివాదానికి కారణమైనవన్నిటినీ ప్రమోట్ చేస్తుంటారే కానీ సామరస్యత మీ మాటల్లో కూడా కనబడదు. మీరు పాడిన పాట మాత్రం భలే ఉందండి,
Johnson father Jackson, Jackson father James, James father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే.
బాగా పాడారు. ఈరోజు మీ ప్రశ్నకి నేను సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను. మీరు ప్రశ్న అడిగారు, మీ గ్రంథాల్లో దేశభక్తి ఉందా? దేశభక్తి ఉంటే ఇన్ని దేశాలు పుట్టవు కదా అని అడిగారు. మళ్ళీ వెంటనే నింద వేశారు, ఆ రెండు మతాల వల్లే కదా ఇన్ని దేశాలు వచ్చాయి.
మీ పుస్తకంలో దేశభక్తి ఉందా? దేశభక్తి ఉంటే ఇన్ని కొత్త దేశాలు పుడతాయా? ప్రపంచంలో కొత్త దేశాలు పుట్టినాయి దేనివలన? రెండు మతాల వలన.
సార్, మీకు ఎందుకు చరిత్ర తెలియకుండా మాట్లాడుతున్నారా ఏమిటి? మతాల వల్ల దేశం పుడుతుందా, లేదంటే మనుషుల ఆలోచన విధానం వల్ల దేశం పుడుతుందా? ఇదిగోండి, కొందరు మూర్ఖుల నిర్ణయమే ఈ విభాగాలన్నీ కూడా. సరే, అంత దాకెందుకండి, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. భారతదేశంలో దేశభక్తి ఉంది కదా, ఎందుకు రాష్ట్రాలు విడిపోతున్నాయి? అందరూ ఒకే దేశంలో కలిసి ఉండొచ్చు కదా, ఏ కారణాలు? మతమా, కులమా, లేదంటే గ్రంథమే కారణమా? అయితే భగవద్గీతే విడగొట్టిందా? చెప్పరేంటండి? కేవలం సౌకర్య అసౌకర్యాల ప్రస్తావన మాత్రమే ఉంటుంది అక్కడ. రాజకీయ నాయకుల ఆలోచన ధోరణది, ఉద్యమకారుల గెలుపది, అన్యాయానికి దొరికిన పరిష్కారాలు అవి. ఇది మనుషుల మధ్యలో, మనుషుల ఆలోచనలతో, మనుషుల స్వభావంతో జరుగుతున్న విభేదం, అందుకే ఏర్పడుతున్న విభాగం. అంతేగాని మతాల వల్లే కలిగేటట్లయితే అది మీరు అనుకునేంత కాదు.
గ్రంథంలో దేశభక్తి లేకపోవడం ఏమిటండి? బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా ఉంది, దేశ ప్రధానుల కోసం, నాయకుల కోసం, దేశం కోసం మొరపెట్టు, ప్రార్థించు, వారి రక్షణ కొరకు జీవించు. పౌలు భక్తుడైతే అంటాడు, అవసరమైతే ఈ దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను శాపగ్రస్తున్నైనా అవుతాను, కానీ వీళ్ళని కాపాడుకుంటాను అంటాడు. ఉంది బైబిల్లో దేశభక్తి ఉంది, దేశం పట్ల బాధ్యత ఉంది. అందుకే మేము దేశాన్ని ప్రేమిస్తున్నాం. ఎవరు ఏ దేశంలో పుట్టారో ఆ దేశాన్ని ప్రేమించి తీరాలి, ఆ దేశం కొరకు కష్టపడి బ్రతకాలి. అది దేశభక్తి. వారి వారి దేశానికి వారి వారి దేశభక్తి ఉండడం మనం అడ్డగించాల్సిన పని లేదు. ఎవరు ఏ దేశంలో పుట్టారో ఆ దేశం పట్ల నిబద్ధత కలిగి ఉంటారు. వారి దేశభక్తిని చూసి మనం అసూయపడక్కర్లేదు, మన దేశభక్తిని వాళ్ళు అసూయపడక్కర్లేదు. ఒకరిని బట్టి ఒకరు నేర్చుకోదగిన దేశభక్తి అయితే ఉంటుంది. సో నా ప్రశ్న ఇంకా నిలకడగానే ఉంది. మరి భారతదేశంలో దేశభక్తి ఉంటుండగా రాష్ట్రాలుగా ఎందుకు విడిపోతున్నాం? మతాల వలన, గ్రంథాల వలన, కులాల వలన? మీరే ఆలోచించుకోండి. మరొక ప్రస్తావన, వైరాగ్యం ఉంటే దేశాన్ని దొయ్యరుగా అన్నారు.
వైరాగ్యం తపస్సు గురించి మీ పుస్తకంలో ఉందా? వైరాగ్యం ఉంటే అసలు దేశాలని దొయ్యరుగా, ఇన్ని దేవాలయాలు కూల్చరుగా, ఇన్ని కొత్త దేశాలు పుట్టించరు కదా.
సరే, ఇప్పటి వరకు భారతదేశంలో వైరాగ్యమున్న ఈ దేశంలో దొంగలే లేరా? దొరలు ఎవరిని దోచుకోలేదా? దొరలు ఏమైనా క్రైస్తవులా? మహానుభావులు, మీరు కళ్ళు తెరిచి ఆలోచిస్తే బాగుంటుంది. ఇలాంటి తొందరపాటు ప్రశ్నలతో సంస్కరణ జరగదండి, జరగదు. మీ ఇరవై ఆరు ప్రశ్నలకు అసలు అర్థం పర్థమే లేదు. వాటికి అర్థం చెప్పాలనే నేను సమాధానం చెప్తున్నాను. పైగా ఎవరైనా సమాధానం చెప్పేస్తారేమోనని నాతో విభేదించడానికి, నాతో కూర్చోవడానికి ఇన్ని క్వాలిటీలు ఉండాలని చెప్పి మళ్ళీ ద్వంద్వ వైఖరి.
కొన్ని నియమాలు ఉన్నాయి, ఓ పదిహేను. You should be qualified. అందుకని ఎవడంటాడు చెప్పేస్తే ఎలా సార్?
తెలుసుకుంటారు, సమాజం అంతా కూడా ఆలోచన విధానం తెలుసుకుంటారు. ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకుంటారు. దానికి మనం పోట్లాడకూడదు, దానికి జ్ఞానము అనుభవం పోట్లాడకూడదు, దానికి ఆలోచన ఒక్కటే పరిష్కారం. నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రస్తుతం భారతదేశంలో క్రైస్తవ్యాన్ని వ్యతిరేకిస్తున్న అన్నదమ్ములందరినీ స్వాగతిస్తున్నాను. మనం కలిసి ఒక కుటుంబమైనట్లుగా, ఒకే ఇంటి వారమైనట్లుగా భోజనం చేద్దాం, కలిసి మాట్లాడుకుందాం, ప్రతి ప్రశ్నను చర్చిద్దాం, ఏది సత్యమో దాన్నే నమ్ముకుందాం, దాన్నే వెంబడిద్దాం. ఇంతకంటే ఏం కావాలి చెప్పండి? వైరాగ్యం స్వభావంలో ఉంటుంది, ఆలోచన విధానంలో ఉంటుంది. మరి మీరన్నట్టుగా వైరాగ్యమే ఉంటే భారతదేశంలో ఆనాటి దొరలు చేసింది ఏమిటి? ఏ గ్రంథం ఉంది మరి భారతదేశంలో అప్పుడు? మీరు చెప్పండి. మనుధర్మశాస్త్రం ఏ గ్రంథంను ఆధారం చేసుకుని పుట్టింది? మీరే ఆలోచించండి. సతీ సహగమనం ఈ భారతదేశంలో జరుగుతుంటే దాన్ని నిలవరించింది ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్ గారు, విలియం కేరీ గారు కాదా? మరి ఏ వైరాగ్యం ఉంటే దేశం పట్ల అంత ప్రేమ కలిగి మతభేదం కులభేదం లేకుండా అందరూ కలిసి స్వతంత్రం కోసం పోరాడారు? అప్పుడు హైందవులు మాత్రమే ఉన్నారా? ముస్లిమ్స్ లేరా? క్రైస్తవులు లేరా? సిక్కులు లేరా? అందరూ కలిసే కదా పోరాడారు. ఈ వైరాగ్య ప్రస్తావన మీ ప్రశ్నల్లోకి ఎందుకు దూరింది? లేదు, మిమ్మల్ని ఎవరో రాంగ్ ట్రాక్లో నడిపిస్తున్నారు. మళ్ళీ ఇంకో నింద, ఇన్ని దేవాలయాలు కూల్చారు కదా.
ఇన్ని దేవాలయాలు కూల్చరుగా.
అయ్యా, మళ్ళీ చెప్తున్నాను, ఒక మత సంబంధమైన వారో కుల సంబంధమైన వారో కాదు, ఓ రాజకీయ దురాగతపు ఆలోచన, దుష్టుల ఆలోచన విధానం, మూర్ఖ స్వభావమే ఆ పని చేసింది. దాన్ని మొత్తం ఒక మతానికో, ఓ కులానికో, ఓ జాతికో ఆపాదించడం మీరు కావాలని చేస్తున్నటువంటి వివాదమే. ఇంగ్లాండియన్స్ ఇక్కడికి వచ్చినప్పుడు వారు అసలు క్రైస్తవులైనటువంటి సువార్థికులను, మిషనరీలను కొన్ని సంవత్సరాల పాటు, అరవై డెబ్బై సంవత్సరాల పాటు భారతదేశంలోనికి రానివ్వలేదు, అనుమతి ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు అణిచివేతను ఆపేస్తారని, ప్రజలందరికీ ప్రేమను నేర్పిస్తే వీళ్ళకు వ్యతిరేకత ఏర్పడుతుందని. ఏవో హూమ్ ఎవరండి? భారతీయుడేం కాదు కదా, ఇంగ్లాండియనే కదా. మరి ఏవో హూమ్ గారు గాంధీ గారితో కలిసి కాంగ్రెస్ పార్టీని స్థాపించలేదా? ఆయన మనకు సపోర్ట్గా నిలబడలేదా? వారి దేశం చేస్తున్నటువంటి దురాగతాన్ని అతను ఖండించలేదా? మీరు కేవలం గుడ్డిగా ప్రశ్నించకుండా కొంచెం హృదయంతో ప్రశ్నించండి. వివాదాలన్నీ చల్లారిపోతాయి, దేశమంతా ఒకటి ఉంటుంది, దేశాలన్నీ బాగుంటాయని చెప్పి చేతులెత్తి మరీ మీరు చెప్తున్నారు. అదే జరగాలి, అందరూ బాగుండాలి.
మీ మేము నమ్మే హిందూ దైవాలని ఇతరులు నమ్మకపోయినా వాళ్ళు బాగుండాలి, పర్వాలేదు, వాళ్ళు మంచి మనిషిగా జీవించాలి, చేతులు ఎత్తి దండం పెడుతున్నా. ఒకసారి చెప్పించండి సార్, ప్రపంచం మొత్తం ప్రశాంతం అయిపోద్ది.
సరే, మీరు ఇంకోటి అడిగారు, దానికి సమాధానం చెప్తాను.
బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో చంపబడ్డ స్వాతంత్ర సమరయోధులు ఇప్పుడు స్వర్గంలో ఉన్నారా నరకంలో ఉన్నారా మీ పుస్తకం ప్రకారం?
నిజంగా ఎంత తొందరపాటు ప్రశ్నలో మీవి, నేను సావధానంగానే సమాధానం ఇస్తాను. స్వతంత్ర సమరయోధులు చనిపోయారు, వాళ్ళు స్వర్గంలో ఉంటారా నరకంలో ఉంటారా? నేను చెప్తున్నాను, ఆల్రెడీ నేను దీని గురించి ఒక సందేశం చేశాను, అది మీరు విన్నారా? వినరు కదా. మంచి సౌమ్యంగా, ప్రేమగా, గౌరవంగా చెప్పే వాటిని వినరు. ఆవేశంగా రెచ్చగొట్టేటట్లు మాట్లాడే వాళ్ళని మాత్రమే ఆధారం చేసుకొని ఇంకా కొంత క్యాడర్ పెంచుకునే ప్రయత్నంలో ఉన్నారు. రేపు ఉంటామో లేదు, మానవుల మనం, ఆవిరి వంటి జీవితాలు మనవి. రేపు దేవుని ముందు నిలబడినప్పుడు ఇవన్నీ లెక్కడిగితే ఏం చేస్తాం మనం? కాబట్టి స్వతంత్ర సమరయోధులు స్వర్గానికి వెళ్తారా నరకానికి వెళ్తారా? ఆల్రెడీ నేను ఇదిగో ఈ సందేశంలో చేశాను, దీని లింక్ కూడా కింద పెడుతున్నా, తప్పకుండా మీరు సంపాదించండి, వినండి, మీకు అర్థమైపోతుంది. మీరు అడిగారు కాబట్టే చెప్తున్నాను, మన పుస్తకం, మన బైబిల్ ప్రకారంగా స్వతంత్ర సమరయోధులు తప్పకుండా దేవుణ్ణి మెప్పించే అవకాశం ఉంది, దేవుడు వారికి న్యాయం చేసే అవకాశం ఉంది, దేవుడు వారికి మరలా అసలైన విషయం సువార్త చెప్పే అవకాశం ఉంది. వారు యథార్థవంతులు కాబట్టి ఖచ్చితంగా వారు నమ్ముతారు. ఈ సృష్టిని చేసిన దేవుని దగ్గర మాత్రం వాళ్ళకు ప్లేస్ ఉంది. వారు నరకానికి వెళ్తారని మాత్రం నేను అనట్లేదు. ఎవరైనా మీతో అలా అంటే అవగాహన లేకుండానే అన్నారు.
నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును.
ఒక్క మాట పట్టుకున్నారు కదా మీరు, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. భలే ఇమిటేట్ చేస్తున్నారండి. మీకు విషయం తెలుసా? నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. ఇదే మాట వేదాల్లో కూడా ఉంది. ఎన్నిసార్లు చూపించమంటారు? అంధకారమును అధిగమించి ఆ మహాపురుషుని రూపమును తెలుసుకున్నాను, అతన్ని తెలిసిన వాడే మృత్యువును జయించగలడు. నాణ్యపంథా విద్యతే యానయ, అది తప్ప అనుసరించడానికి అన్య మార్గమే లేదు అని ఉంది. ఆయన్ని తెలుసుకోకపోతే రక్షణే లేదు, చీకట్లో చావాల్సిందే. వేదంలోనే ఉందండి. ఇంకేం కావాలి? ఆ ఒక్కడిని ఎవరినో తెలుసుకోవాలి, ఆ ఒక్కడిని తెలుసుకోవాలి. అందుకే నేను చెప్తున్నాను, ఇదంతా ప్రజల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు, ఇవన్నీ మానేసుకొని అందరం ఇటు స్వామీజీలందరూ వంద మంది, ఇటు క్రైస్తవ పెద్దలు ఒక వంద మంది, ఇటు ఇస్లామిక్ సహోదరులు ఒక వంద మంది, ఇటు జైనులు, సిక్కులు అందరూ కూడా ఒక వంద వంద మందిగా కూడుకొని అన్ని వర్గాల వారు ఒక దగ్గర కూర్చొని ప్రతి ప్రశ్న మీద ఒక మంచి అభిప్రాయం కలిగే వరకు, సామ్యత సఖ్యత కలిగే వరకు, అందరికీ అంగీకారం అయ్యే వరకు చక్కటి చర్చ జరిగి వాస్తవ సత్యాన్ని అందరూ వెంబడిస్తే సరిపోతుంది. ఎవరి సాంప్రదాయాలు మార్చుకోకండి, ఎవరి ఆచారాలు మార్చుకోకండి. సాంప్రదాయ ఆచారాలలో గొప్పవి ఉన్నతమైన ఆలోచన విధానములు కలిగినవి ఉన్నాయి, వాటిని వెంబడిద్దాం. మూర్ఖం కలిగినవి, మూఢనమ్మకాలు కలిగిన అన్నిటినీ పెకలించేద్దాం, అన్నిటినీ తీసేద్దాం. ఏది మంచిదో దాన్ని వెంబడిద్దాం. అదే కదా కావాల్సింది. నేను మళ్ళీ చెప్తున్నాను, దేశంలోని అన్ని మతాల వాళ్ళు కలిసి ఉండాలి, దేశంలోని అన్ని మతాల వాళ్ళు బాగుండాలి.
పోనీ ఎవరితోనే చెప్పించండి సార్, స్టూడియోలో కూర్చోబెట్టి. నేను చెప్పేశాను, నా డ్యూటీ అయిపోయింది. మేము నమ్మే హిందూ దైవాలని ఇతరులు నమ్మకపోయినా వాళ్ళు బాగుండాలి, పర్వాలేదు, వాళ్ళు మంచి మనిషిగా జీవించాలి, చేతులు ఎత్తి దండం పెడుతున్నా.
నేను అంటాను, మీరు అనమన్నారు కదా, నేను అంటాను, యేసు ప్రభుని నమ్మని వాళ్ళు కూడా బాగుండాలి, యేసు ప్రభుని నమ్మని వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, ఆయుష్ ఆరోగ్యాలతో సమృద్ధిలో ఉండాలి, నెమ్మదిగా ఉండాలి, అందరు అన్ని విషయాలలో ఎదగాలి, దేశమంతా ఏ మతంలో ఉన్నా ఏ కులంలో ఉన్నా అందరూ బాగుండాలి. ప్రతి క్రైస్తవుడు అనమంటే అంటాడు ఇలాగా. ప్రతి క్రైస్తవునికి ఇలాంటి మనసు కూడా ఉంటుంది. క్రైస్తవులారా, క్రైస్తవ అన్నదమ్ములారా, ఎవరికైనా మీకు అవగాహన లోపం ఉంటే మీరు కూడా దయచేసి గమనించండి. దేశమంతటిని, అన్ని మతాలను, అన్ని జాతులను ప్రేమించమని గ్రంథం చెప్పింది. బూదిగంతములకు వెళ్ళండి అని చెప్పింది. అందరికీ ఆయన వార్తను చెప్పమని బైబిల్ చెప్పింది. అందరిని ప్రేమించమని బైబిల్ చెప్పింది. దుఃఖపడే వారితో దుఃఖపడమని, సంతోషించే వారితో సంతోషించమని బైబిల్ సెలవిచ్చింది. భేదము లేకుండా నిన్నువలే నీ పొరుగు వారిని ప్రేమించమని బైబిల్ సెలవిచ్చింది. తప్పకుండా బైబిల్ని ప్రేమించేవాడు, బైబిల్ని పట్టుకున్నవాడు దేశంలోని అన్ని మతాలను ప్రేమిస్తాడు, అందరిని గౌరవిస్తాడు. That's it. So ఇంకో ప్రాముఖ్యమైన ప్రశ్న కూడా ఉంది.
అల్లూరి సీతారామరాజు నరకానికి వెళ్ళిపోతాడు, ఈ దేశం కోసం చచ్చిపోయినాడు. కానీ అల్లూరి సీతారామరాజుని చంపమన్నాడే రూథర్ఫర్డ్, ఆ పోరంబోకు మాత్రం స్వర్గానికి వెళ్తాడు.
అల్లూరి సీతారామరాజు గారి గురించి ఓ ప్రస్తావన చేశారు మీరు. అతన్ని చంపమన్న ఆ బ్రిటిషీడు మాత్రం స్వర్గానికి వెళ్తాడా, నమ్మి బాప్తిసం పొందాడు. సార్ మీకు ఏం తెలుసు బైబిల్ గురించి? తెలీదు. మీకు పై పైన మాటలు, వాళ్ళు వీళ్ళు బైబిల్ గురించి రాసిన పుస్తకాలు, వాటిని బేస్ చేసుకుని మీరు మాట్లాడేస్తున్నారు. నాకు అర్థమైపోయింది. నేను మళ్ళీ చెప్తున్నాను, లేదు, బైబిల్లోనే బుద్ధి లేని కన్యకలు, బుద్ధి కలిగిన కన్యకలు అనే ప్రస్తావన ఉంది. ఆయన నమ్మినంత మాత్రాన రక్షణ వచ్చేస్తుందని కాదు. ఆయన నమ్మడం అంటే ఆయన చెప్పింది చేయడం. ఆయన శత్రువు కోసం ప్రాణం ఇచ్చినవాడు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని బైబిల్ సెలవిస్తుంది. ఆయన నమ్మితే సరిపోదు, ఆయన చెప్పిందల్లా చెయ్యాలి. అందులో ముఖ్యంగా నరహత్య చేయరాదనే మాట ఉంది కదా. కాబట్టి క్రైస్తవుడైనా సరే వాడు లెక్క అప్పజెప్పవలసిన వాడే అని బైబిల్ సెలవిస్తుంది. చాలామంది తమ మట్టుకు తామే రక్షించబడతారు, తమ బహుమతులు కూడా పోగొట్టుకుంటారు పరలోకంలోని ఉంది. అనేకులైతే రక్షణ కూడా పోగొట్టుకుంటారని ఉంది. కాబట్టి బైబిల్ని మీరు అర్థం చేసుకోకుండా మాట్లాడేస్తున్నారు. పెద్దలు మీరు తొందరపడుతున్నారు. వయసుతో పాటు కొంత సామరస్యత కూడా పెరిగితే బాగుండేది. మీ వల్ల చాలామంది విపరీతమైన వాదములు చేస్తూ క్రైస్తవుల మీదికి తుచ్చమైన ఆలోచన విధానంతో కొనసాగుతున్నారు. ఇది కేవలం మీలాగా తొందరపడే వారి వల్లే జరుగుతుంది. దేశంలో ఇన్ని రకాల మత కల్లోలాలకు ఇక ముందు జరగబోయే వాటికి ఏమో బహుశా మీరు కారకులు అవుతారేమో అనిపిస్తుంది. ఈనాటి క్రైస్తవ వ్యతిరేకులు అనేకులు కారకులు అవుతారేమో, అందుకే గ్రామాల్లో ఇప్పటికీ చర్చెస్లో దాడులు జరుగుతున్నాయేమో అనిపిస్తుంది. అదేం సంస్కారం అండి? కుసంస్కారపు ఆలోచన విధానం. చర్చెస్కి వెళ్ళి దాడి చేయడం ఏమిటండి? చర్చిలను కూల్చడం ఏమిటండి? అక్కడ దేవుణ్ణి ఆరాధిస్తున్న వారి మీద దాడి చేయడం ఏమిటండి? చిన్న పెద్ద తేడా లేకుండా ప్రవర్తించడం ఏమిటండి? గ్రాండ్ స్టాన్స్ గారిని చంపింది ఎవరండి? అక్కడికి వచ్చి కుష్ఠరోగులకు సేవ చేస్తూ, బలహీనులకు సేవ చేస్తూ హాస్పిటల్స్ పెట్టి తన చిన్న పిల్లల్ని కూడా చూడకుండా తన పిల్లలతో పాటు సజీవంగా కాల్చింది ఎవరండి? ఏ గ్రంథం మోటివేషన్ అండి అది? ఏ దేశ వైరాగ్య ప్రస్తావన చేస్తున్నారండి మీరు? ఏ మత వైరాగ్యం గురించి మాట్లాడుతున్నారు? ఏ గ్రంథంలో ఉన్నందుకు వాళ్ళు ఆ పని చేశారండి? ముందు వీటన్నిటిని మాట్లాడుకుంటూ పోతుంటే తప్పులు అందరి దగ్గర కనబడతాయి. అందుకే చెప్తున్నాను, పొలంలో కలుపు ఉంటుంది, పొలమంతా కలుపు అంటున్నారు మీరు. నేనంటున్నా కలుపే తీసేద్దాం, పొలం సరి చేసుకుందాం అంటున్నాను. మీ ఆలోచనకు నా ఆలోచనకు ఎంత వ్యత్యాసం ఉంది?
దేవుడు ఉన్నాడు, మాకే అభ్యంతరం లేదు. దేవుణ్ణి చేరుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి, దేవుణ్ణి పిలవడానికి చాలా పేర్లు ఉన్నాయి. నువ్వు రెండు మూడు పేర్లతో పిలుస్తావు, ఏసయ్యని, జెహోవా అని, jesus అని. నేను వెయ్యి పేర్లతో పిలుస్తా. What is your problem?
Radha Manoharam Das గారు, మళ్ళీ మీరు అలాగే పప్పులో కాలేస్తూనే ఉన్నారు సార్, తప్పుగా మాట్లాడుతున్నారు మళ్ళీ. దేవుని ఏ పేరుతోనైనా పిలవచ్చు, నిజమే. వేదం కూడా ఆ మాట చెప్పింది. బైబిల్లో కూడా ఆయనకు చాలా పేర్లు ఉన్నాయి. ఆయన గుణగణాలను పేర్లుగా ప్రస్తావిస్తాడు మోషే దగ్గర. ఆయన గుణములనే మనం పేర్లు అంటాం. శుక్లయజుర్వేదంలో కూడా ఆ మాట చాలా స్పష్టంగా ఉంది. అతడు మన పాలకుడు, ఉత్పాదకుడు, విధాత, సమస్త లోక జ్ఞాత, అతడు ఒక్కడే సమస్త దేవతల పేర్లు గలవాడు అనుంది. నాకు స్పృహలో ఉన్నాను నేను, నాకు జ్ఞాపకం ఉంది. కానీ ఎన్ని పేర్లు ఉన్నా సరే, ఎన్ని పేర్లతో మనం ఆయన్ని పిలిచినా సరే, ఆ పేర్లన్నీ కూడా ఆయన్ని ఆరాధించడానికి, పూజించడానికి, ఆయన్ని కొలవడానికి, ఆయన్ని గొప్ప చేయడానికి సరిపోతున్నాయి. కానీ మనం రక్షణ పొందడానికి ఒక పేరుంది. ఆ పేరు ఏమిటంటే మన జన్మ కర్మ పాపములను కూడా భరించి మనకు విమోచననిచ్చిన పేరు. ఆ నామంలో తప్ప ఇంకా ఏ నామంలో రక్షణ లేదు. మీరు ఆయన్ని వెయ్యి పేర్లతో పిలవచ్చు, కానీ రక్షణ కావాలంటే ఖచ్చితంగా ఒకే మార్గం ఉంది. మీ ఇంటికి వెయ్యి మార్గాలు ఉండొచ్చు, తాళం చేయి లేకుండా ఇంట్లోకి ఎట్లా వెళ్తారు సార్? ఆ తాళం చేయి లాంటిదే ఆ క్రీస్తు నామం, నజరేయుడైన యేసునామం. ఇది వేదాల్లో కూడా చాలా స్పష్టంగా ఉంది. నేను ఆల్రెడీ నిరూపించాను. అవసరమైతే దీని గురించి ఇంకొక వీడియో నేను మీకోసం పెడతాను. ఆ నామం తప్ప ఇంకే నామంలో రక్షణ లేదు. ఇది వేదం కూడా చెప్తుందండి. నేను అదే చెప్తున్నా, ప్రతి ప్రామాణిక మత గ్రంథం, ప్రతి దేశ గ్రంథంలో సృష్టికర్త అయిన దేవుణ్ణి కనుగొనడానికి కొన్ని గుర్తులున్నాయి. తడువులాడి తెలుసుకుని నిమిత్తం ఆయనే పొలిమేరలలో జ్ఞానమును నాటాడు. ఇది అపొస్తలుల కార్యం పదిహేడో అధ్యాయంలో కూడా ఉంది.
నీళ్లు పోసి శివలింగం మీద ఒక మారేడు దళం వేసి, మారేడు నీవని నేనేరితేనా మారేడు దళములు నీ పూజకు, నేల పూజేస్తా. What's your problem? What's your problem? తులసి తెచ్చి రెండు ఆకులు విష్ణుమూర్తి పాదాల ముందు పెట్టి నమస్కారం పెడతా. What's your problem?
నో, నేను చెప్పినట్టే పూజ చేయాలి, నేను చెప్పిన అక్షరాలతోనే దేవుణ్ణి పిలవాలి. మతోన్మాదం అని దీన్ని కాకపోతే దేన్ని అంటారు చెప్పండి?
తర్వాత మీరు అడిగారు, నేను శివలింగానికి పూజ చేస్తాను, తులసితో పూజ చేస్తాను, what is your problem అన్నారు. ప్రాబ్లం నాకు ఏం లేదండి, మీరు నమ్ముతున్న గ్రంథాలలోనే ఈ మాట ఉంది, విగ్రహాన్ని ఆరాధించకూడదని, ప్రకృతిని పూజించకూడదని ఉందండి. ప్రాబ్లం నాకేం లేదు, మీరు ఏమైనా చేసుకోండి, మీ ఇష్టం అది. కానీ సత్యం ఏదో అది మీకు చెప్పాలి కదా. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు, ఆయన ఆరాధించేవాడు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. సృష్టి మొత్తంలో ఆయన గుణగణాలు కనబడేటట్లు ఆయన సృష్టిలో ముద్ర వేశాడు ఆయన లక్షణాలని. అంత మాత్రాన సృష్టిని పూజించమని కాదు, సృష్టికర్త ఉంటుండగా సృష్టిని ఎందుకు పూజించాలి అంటే ఆయన గుణగణాలు ఉన్నాయి కాబట్టి ఆ సృష్టిని మనం రెస్పెక్ట్ చేయొచ్చు, గౌరవించవచ్చు. సో క్రైస్తవ్యంలో కూడా ఇదొక చిన్న పాయింట్ మిస్ అయిపోయారు క్రైస్తవులు అందరూ కూడా. నేను అందరికీ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, సృష్టిని రెస్పెక్ట్ చేయడం ఆయన గుణగణాలను రెస్పెక్ట్ చేయడానికి గొప్ప అవకాశం, అలవాటుగా మారుతుంది. కానీ రెస్పెక్ట్ కాస్త వర్షిప్గా మారింది. ఇది అభ్యంతరమే. రెస్పెక్ట్కి వర్షిప్కి చాలా డిఫరెన్స్ ఉంది సార్. మీకు అర్థమవుతుందిగా నేను చెప్పేది. సృష్టిలో ఆయన గుణగణాలు ఉన్నాయి, ఆయన లక్షణాలు ఉన్నాయి, మనం రెస్పెక్ట్ చేద్దాం, హానర్ చేద్దాం. కానీ సృష్టినే చేసిన వాడు ఉన్నాడు, ఆయన కనుగొందాం, ఆయన వర్షిప్ చేద్దాం. ఇదే క్రైస్తవ నినాదం, ఇదే క్రైస్తవునిలో ఉన్న అవగాహన. సో ఇక్కడ చిన్న డీవియేషన్ అయి చెప్పేవారు సరిగ్గా లేకో, అర్థం చేసుకోవడం తప్పుగా జరగో, సృష్టిని రెస్పెక్ట్ చేయడం కూడా మానేశారు క్రైస్తవులు. రిపేర్ చేసుకుందాం, అన్నింటినీ రిపేర్ చేసుకుందాం, అన్నింటినీ దిద్దే కాలం వచ్చేసింది. మీరు ఇంకో మాట కూడా అడిగారు కదా,
మతోన్మాదం అంటే ఏంటి సార్? ప్రపంచంలో మతోన్మాదానికి పేటెంటెడ్ ఎవరంటే వాళ్ళే, సెక్యులరిజానికి పేటెంట్ ఎవరంటే మనమే.
మతోన్మాదం మతోన్మాదం అని మాట్లాడుతున్నారు కదా, జై శ్రీరామ్ అని అనకపోతే కొట్టి చంపిన మతోన్మాదం ఎవరిది?
હવે નહીં.
జై శ్రీరామ్ బోల్, జై శ్రీరామ్ బోల్, జై శ్రీరామ్ బోల్, జై శ్రీరామ్ బోల్, జై శ్రీరామ్ బోల్.
જય શ્રી રામ, જય શ્રી જય શ્રી રામ, જય શ્રી રામ, હવે જય શ્રી રામ, હવે જય શ્રી રામ, હવે જય શ્રી રામ.
ఎవరిష్టం వారిది విడిచిపెడతానన్నారు కదా. ముస్లిం సహోదరులు వారు బీఫ్ తింటుంటే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేస్తున్న పనిని అడ్డగించి వాళ్ళని కొట్టి చంపి, బీఫ్ అనే అనుమానంతోనే కొందరిని కొట్టి చంపి, దీని పేరేమిటండి? మతోన్మాదం కదా. వాళ్ళ గ్రంథం ప్రకారం వాళ్ళు ఒక పద్ధతిని పాటిస్తున్నారు, వాళ్ళు తింటున్నారు. మరి మీరు అలా కాపాడాలనుకుంటే గోవును కాపాడాలి అనే నినాదం మీకు అయినప్పుడు, గోవును కాపాడాలి గోమాత అని మీరు మొక్కుతున్నప్పుడు, ప్రపంచంలో మరి చాలా దేశాల్లో గోవును చంపుతున్నారు కదా, ఎద్దుని చంపేస్తున్నారు కదా, వాళ్ళు తింటున్నారు కదా, మరి వెళ్ళండి అక్కడికి కూడా వెళ్ళి ఇదే ఉద్యమం చేయండి చూద్దాం. కాబట్టి ఎవరిష్టం వారిదే, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండనిస్తాం. ఇదే సెక్యులరిజం అనేది కేవలం మీరు ముసుగులో ఉన్నటువంటి మాట మాత్రమే. కింద రెచ్చగొడుతున్నటువంటి స్వామీజీలు ఎందరో ఉన్నారు, వాటి ఆధారాలు ఉన్నాయి. అయినా సరే వాటిని పెట్టి వారిని అవమానించే కుసంస్కారం మాకు లేదు. అందుకే మేము ప్రార్థిస్తున్నాం, వారికి స్పృహ కలగాలి, జ్ఞానం కలగాలి. ఇంకో మాట చెప్పాలా, గోవును సంరక్షించుకోవడం మన క్షేమం కొరకు, మన ఆరోగ్యం కొరకే అని చెప్పండి. మతం అనే ప్రస్తావన చేయకండి. అప్పుడు ఇతర మతాల వాళ్ళు దాన్ని రెస్పెక్ట్ చేయరు. మీరు చేస్తున్న పెద్ద తప్పదే. ఏమండి, భారత్ మాతాకి జై అని నినాదం చేస్తారు, ఏమండి, భారత్ మాత మీ పేటెంటా? కాదు కదా. అసలు భారత్ మాత అంటే ఏంటి? దేవత కాదు కదా. అంతకు మునుపు భారత్ మాత అనే ప్రస్తావన లేనప్పుడు భారత్ మాత అనే నినాదం ఎందుకు వచ్చింది అంటే, స్వతంత్ర పోరాటములో ఒక ఉజ్జీవాన్ని రగల్చడానికి, నీ తల్లి నా చెల్లి మనం నలిగిపోతున్నాం, ఇదిగో తల్లి నలిగిపోతుంది అనే ఓ కవి ప్రస్తావనతో ఈ భారత్ మాత అనే ప్రస్తావన వచ్చింది. మరి భారత్ మాత అంటే మీ చెల్లి, మా తల్లి అందరు కదా. ఇప్పుడు భారత్ మాతకి జై అంటే తల్లికి చెల్లికి జై కొట్టినట్టే, స్వతంత్ర సమరయోధులకు జై కొట్టినట్టే, మనకు మనమే జై కొట్టుకున్నట్టు. దాంట్లో తప్పే ఉంది. ఒకసారి కాకపోతే వెయ్యి సార్లు అంటాను భారత్ మాతకి జై అని. వందే మాతరం అనడానికి నాకేంటి అభ్యంతరం? నా దేశం గొప్పది, నేను పుట్టిన నేల గొప్పది అని చెప్పడానికి నాకేంటి అభ్యంతరం? లేదండి, అలాంటి అభ్యంతరాలు ఏవీ లేవు. ప్రతి దానికి ఒక బౌండరీ ఉంది. అక్కడ రెస్పెక్ట్ అనేది మాత్రం వస్తుంది. ఆ రెస్పెక్ట్ అనే దగ్గర ఖచ్చితంగా క్రైస్తవుడు తల వంచుతాడు, తప్పకుండా తల వంచుతాడు. తల్లిని తండ్రిని సన్మానించు అని బైబిల్లో ఉంది కాబట్టి రెస్పెక్ట్ దగ్గర తల వంచుతాడు. వర్షిప్ అనే ప్రస్తావనకు వచ్చే దగ్గర, రెస్పెక్ట్ చేసే దగ్గర వర్షిప్ ఉండదు. వర్షిప్ వేరు, రెస్పెక్ట్ వేరు.
నేను హిందువుని సార్. నాకు నా వెనకటి తరాలకి ఇస్లాంకి క్రైస్తవానికి ఏ సంబంధం లేదు సార్. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా తాతగారి పేరు గోపాలం గారు, వాళ్ళ నాన్నగారి పేరు రత్నం గారు. ఏ పాస్టర్నైనా వాళ్ళ నాన్న పేరు చెప్పమంటే, వాడి పేరు చెప్పమంటే ఈ అని ఎత్తుంటాడు, బీపీ వచ్చేస్తుంటుంది. ఎందుకని? వాడి పేరు వాళ్ళ బుక్లో ఉండదు. ఎందుకని? వాడు మనకే పుట్టాడు కాబట్టి. మూలం ఎక్కడ పోద్ది?
ఇంకా ఓ పెద్ద విషయం అండి, మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ఓ సబ్జెక్టే మాట్లాడాలి నేను. అయినా సరే నాలుగు మాటల్లో చెప్పగలను, చెప్తాను చూడండి. ఎంతసేపు పేర్లు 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 అని పట్టుకొని తిరుగుతున్నారు మీరు. మీ పేరేమిటి, మీ తాత పేరేమిటి, మీ ముత్తాత పేరేమిటి, ఇంకా అందరూ హైందవ దేవుళ్ళే పేరు పెట్టుకున్నారు, అందరూ హైందవ గ్రంథాల్లో ఉన్న పేర్లే పెట్టుకున్నారు కదా. అప్పుడు అందరూ భారతీయులే అవుతారు కానీ వేరే మతం కాదు. మరి మీ తాతల పేర్లు కూడా ఈ దేశం పేర్లే అయినప్పుడు మీరు వేరే మతంలోకి ఎందుకు వెళ్ళారు అని చెప్పి పేర్లను బట్టి మాట్లాడుతున్నారు. అయ్యా, నేను మళ్ళీ చెప్తున్నాను, దేవుడికి మతం లేదు, కులం లేదు. దేవుని గుణగణాలను రకరకాల పేర్ల ప్రస్తావన చేశారు. ఓకే, ఈశ్వర్ అనే మాటకు అర్థం ఏమిటి? డిక్షనరీ లెవెల్లోనే ఆలోచించండి. కింగ్ అని అర్థం, రాజు అని అర్థం. పరమేశ్వర్ అంటే పరమునకు రాజు అని అర్థం. ఓకే, బైబిల్ నిండా పరమునకు రాజు అనే మాటలు ఉన్నాయి. ఈశ్వర్ అనే వర్డ్ లేదు. భారతీయ పదం లేకపోవచ్చు కానీ ప్రపంచమంతటికి సరిపడా పదం అయితే ఉంది కదా. యూనివర్సల్ వర్డ్ అయితే దొరుకుతుంది కదా. అందుకే నేను చెప్తున్నాను, భాషలు మారాయి కానీ భావాలు మారలేదు సార్, భావాలు మారలేదు. ఇంకా ఈ పేర్ల గురించి అంటారా, వస్తాను నెక్స్ట్ ఎపిసోడ్లో ఖచ్చితంగా మీ ముందుకు వస్తాను. మీ ఆలోచన విధానం తప్పకుండా సరవుతుందని నాకు నమ్మకం ఉంది. మీరు తప్పకుండా దేశాన్ని ప్రేమిస్తున్నారంటే మమ్మల్ని కూడా ప్రేమిస్తున్నారని అర్థం. మరి మమ్మల్ని ప్రేమిస్తున్నప్పుడు కారాలు మిరియాలు నూరడం ఎందుకు చెప్పండి? ద్వేషంతోనో ద్వేషంగా మాట్లాడడంతోనో వివాదం చల్లారుతుందా? కాదు కదా.
ఇంకో ప్రస్తావన కూడా చేశారు మీరు.
నేనేమంటా అంటే ఇక్కడ లేనిది ఏమైనా ఉంటే చెప్పు, వచ్చేస్తాం, వెళ్ళిపోదాం సార్ ఆ మతంలోకి, ఆ మతంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ లేనిది ఏమైనా ఉంటే చెప్పు, ఏమన్నా ఉందా? మాతృదేవోభవ, ఎందుకంటే గొప్పది ఏమైనా ఉందా అక్కడ? పితృదేవోభవ, ఆచార దేవోభవ, అతిథి దేవోభవ. అంటే కాన్సెప్ట్ ఎంత రాస్కెల్డమ్ అంటే,
మాతృదేవో భవ, పితృదేవో భవ బైబిల్లో కూడా ఉంది. తల్లిని తండ్రిని సన్మానించు, గురువుని క్రీస్తు యేసులాగా దేవదూతలాగా చూసిన సాంప్రదాయం కూడా బైబిల్లో ఉంది. గురు సాక్షాత్ పరబ్రహ్మ అని అన్నారు. గురువు బ్రహ్మతో సమానం. అవును, ఎందుకంటే విద్య నేర్పిస్తాడు, ఒక కొత్త ప్రపంచం మన ఆలోచన విధానంలో సృష్టిస్తాడు, భావితరాలకు వెలుగుగా మారుస్తాడు. గురువే లేకపోతే లోకానికి వెలుగు లేదు, అందరూ విచ్చలవిడిగా బ్రతికేస్తారు. సో వీటన్నిటిని బైబిల్ ఒప్పుకుంటుంది. బైబిల్ వేటిని తృణీకరించట్లేదు. పిలిచే విధానంలో, పలికే విధానంలో వ్యత్యాసం కలిగిందే కానీ భావం మాత్రం ఒకటే.
మీరు jesus నమ్మకపోతే మీరెవరో తెలుసా? అకార్డింగ్ టు బైబిల్ మీరు అన్యులు. మీరెవరు? అన్యులు.
ఇంకొక ప్రస్తావన చేశారు మీరు, ఏమిటంటే వాళ్ళ దేవుని నమ్మకపోతే మనల్ని అన్యులు అంటారు అని. అన్య అనే ప్రస్తావనకు అర్థం పరాయి అని అర్థం. అంటే మనం ఈ దేవుని నమ్ముతున్నాం, ఈ దేవుని నమ్మని వారు అనే ప్రస్తావన చేయడానికి మాత్రమే ఆ ప్రస్తావన. అదేం తిట్టు కాదు, అన్య అనేది తిట్టు కాదు. ఓకే, మీకు తెలుసు అన్య అనే వర్డ్కి అర్థం ఏమిటో. అన్య భాషలు అని కూడా ఉంది బైబిల్లో. అంటే అర్థం ఏమిటి? మనవి కాని భాషలు, పరాయి భాషలు అని. అంతేగాని అన్య అనే ప్రస్తావన ఏదో సపరేట్ చేసినట్టు, తిట్టినట్టు అని మీరు దాన్ని పోర్ట్రేట్ చేస్తున్నారు మహానుభావులు కాబట్టి.
బొట్టు పెట్టుకోలేదన్న, మేము పెట్టుకోకూడదని, మేము క్రిస్టియన్స్ అండి. ఏమ్మా మీ బుక్లో రాసుందా అన్న. ఏమని రాసుంది? అన్యుల్ని పోలి ఉండరాదు అని పోలికేక పెట్టింది.
ఇంకా బొట్టు గురించి ఏదో అడిగారంటే మీరు ఎవరినో, దానికి ఆవిడ అన్యుల్ని పోలి ఉండరాదు అనే మాట చెప్పారని మీరు చాలా ఫీల్ అయ్యారు. నేను ఒక మాట చెప్తాను, బొట్టు తీసేయమని, తాళి తీసేయమని, మెట్టలు తీసేయమని ఇలాంటి ఏమీ బైబిల్లో లేవు, బైబిల్లో లేవు. పెట్టుకోండి. ఆయా దేశాల్లో ఆయా ప్రజలు తమకు తోచినట్లుగా దేవుణ్ణి ఆరాధించుకుంటున్నారు. ఆఫ్రికా దేశానికి వెళ్తాము, వాళ్ళ అడవి జాతి ప్రజలు చెవులకు ఒక కర్ర, ముక్కుకు ఒక కర్ర, రకరకాలుగా వాళ్ళు ఉంటారు. వాళ్ళు దేవుని నమ్ముకున్నా సరే వాళ్ళ సాంప్రదాయాల్ని వాళ్ళు ఏం విడిచిపెట్టక్కర్లేదే. కాకపోతే మూఢనమ్మకాలు, అన్యుల్ని పోలి ఉండరాదు అనేది మూఢనమ్మకాలను బట్టి, లోక సాంప్రదాయాల్లో చాలా మూఢనమ్మకాలు ఉన్నాయి, వాటిని బట్టి అన్నమాట, వాటిని బట్టి మాత్రమే. అంతేగాని ఇవన్నీ కాదు. నేను అదే చెప్తున్నాను, అన్ని వర్గాల వారికి అపార్థాలు వచ్చాయి, అన్నిటిని దిద్దుకుందాం, అన్నిటిని సరి చేసుకుందాం. ఇంకా మా విషయానికి వస్తే క్రీస్తు రక్తం ఎప్పుడు మాకు తిలకంగా ఉంది. ఆయన మా నుదుటికి ఆయన రక్తమును పెట్టాడు, అందుకే సంహారదూత మమ్మల్ని దాటిపోయాడని మేము నమ్ముతాం. అంటే నా ఉద్దేశం ఏమిటంటే, తుడిచేస్తే పోయే బొట్టు కంటే కూడా ఎప్పుడు తోడుండి రక్షణనిచ్చే ముద్ర క్రీస్తు రక్తము వలన నాకు కలిగింది, నా నుదుటి మీద అది ఉంది. బైబిల్ కూడా నాకు అదే చెప్తుంది. కాబట్టి మీ ప్రశ్నలన్నింటికి సమాధానం మాత్రమే కాదు, సంస్కరణ కూడా ఉంది. మిమ్మల్ని అందరినీ మరలా బ్రతిమాలుతున్నాను. యావన్ మంది ప్రజానికం అంతా కూడా గమనించాలి దయచేసి.
మీరందరూ బాగుండాలి. మంచి ఆలోచన చేయండి. మీ ఇరుగు పొరుగు, మీ గ్రామాల్లో జరిగే ఆరాధనలు, ప్రార్థనలను ఆటంకపరచడం వల్ల ఏది సాధించలేం. దానివల్ల ద్వేషం, శత్రుత్వం పెరుగుతుంది. ఇంతకుముందు అంటున్నారు వాళ్ళు శత్రువులా వీళ్ళు శత్రువులా అని అంటున్నారు స్వామి గారు. కానీ శత్రువులాగే ప్రవర్తిస్తున్నారు సమాజం అంతా. ఎవరి మోటివేషన్ ఇది? ఎవరి వైరాగ్యం ఇది? ఎందుకని ఈ విధమైనటువంటి వ్యత్యాసం, ఇలాంటి అన్యాయం? కొన్ని వీడియోస్ చూస్తే మీరు విలవిల్లాడిపోతారు. జై శ్రీరామ్ అని అనకపోతే కొట్టడం, తన్నడం, పైకెక్కి ఎగిరి చంపడం, చాలా విపరీతాలు జరుగుతున్నాయి. దీనికి మొత్తం కారణం ఎవరు? అపార్థం చేసుకుంటున్న మీరు కాదా? నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. God bless you. Subscribe చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.